నమస్కారం, swadesi న్యాచురల్ ప్రొడక్ట్స్కి స్వాగతం. మీరు చూస్తున్నటువంటి swadesi natural product store గోవాధారిత వ్యవసాయము ఇంకా గోశాల ఉత్పత్తుల కేంద్రం ఇది. మనం ఏదైనా శుభ పరిణామం, శుభ సందర్భం జరుగుతుందంటే తీపి కబురు అని మాట్లాడుకుంటాం. తీపి అనేది మనకు శుభ శుభం కింద మన మంచి వైబ్రేషన్, తీపి కబురు మనం అని మాట్లాడుతూ ఉంటాం. ఈ తీపి అని మాట్లాడినప్పుడు ఇప్పుడు చాలామంది అయ్యో మేము తినలేమే, మాకు షుగర్ ఉంది అని వింటూ ఉన్నాం. ఈ డయాబెటిక్ అనేది ప్రపంచంలో అతిపెద్ద జబ్బు మనం మన మన దేశంలో విస్తరించిపోయి ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి అతిపెద్ద జబ్బులు డయాబెటిక్, దాంట్లో మన దేశం చాలా ముందు ఉంది. ఇది దేశంలో ఇంకా చెప్పుకోవాలంటే మన telugu రెండు రాష్ట్రాల్లో కూడా ఇంకెక్కువ మోతాదులో ఉంది. ఈ డయాబెటిక్ అనేది మన రోజు తీసుకునే ఆహార పదార్థాల ద్వారానే మనం ముందే చెప్తూ ఉన్నాం. మనం రోజు వాడుతూ వాడుతూ ఫైనల్ స్టేజ్లో రిజల్ట్ మాత్రమే డయాబెటిక్ ఇది అప్పటికప్పుడు వచ్చిందైతే కాదు. ఈ డయాబెటిక్ ఏదైతే మధుమేహం జబ్బు ఉందో దానివలన మనం తీపి వస్తువులు ఏవి తినలేము, ఆ తీపికి మొత్తం దూరంగా ఉండిపోయినాము, తీపిని చూస్తే మా ప్రాణాన్ని చంపుకుంటున్నాము, మేము నోరు కట్టేసుకున్నామని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఈ తీపి అనేది దాంట్లో ఉన్నటువంటి పదార్థాలు ఉన్నటువంటి గ్లూకోజ్ అనేది మనకు శరీరానికి, శరీరం లోపల ఉన్నటువంటి గ్లూకోజ్కి మనం బయట నుంచి తీసుకునే ఆహార పదార్థం కూడా గ్లూకోజ్ అయితే అది పెరిగిపోయింది, షుగర్ పెరిగింది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల భయపడి తినడానికి బెల్లం తినాలని కూడా ఆలోచిస్తూ ఉంటారు. దీనికి తోడు యూరియా ఫర్టిలైజర్లతో పండించినటువంటి చెరుకు నుంచి వచ్చేటువంటి చెరుకు బెల్లము, మళ్ళీ బెల్లం తయారు చేసేటప్పుడు కూడా సున్నము, సోడా, ఉప్పు, కలర్లు, కెమికల్స్ వేసి తెల్లగా రావాలని చెప్పి చేస్తూ ఉంటారు. ఇవి రసాయనాలు అనేది బయట అవన్నీ జరుగుతాయి. మన దగ్గర మన గోవాధారిత ప్రకృతి వ్యవసాయం పండినటువంటి చెరుకు నుంచి తీసినటువంటి సహజమైన పద్ధతిలో మన పూర్వం రోజుల్లో ఏ పద్ధతి అయితే మనకు బెల్లం తయారు చేసే పద్ధతి ఉందో అదే రకంగా బెండకాయ రసంతో బెల్లం అనేది పాకం కింద తయారు చేస్తారు. అట్లాంటి వాటితో చేసినటువంటి బెల్లం కాకుండా మనకు ప్రకృతి ప్రసాదించినటువంటి తేనె అనేది కూడా మనం అరకు ఫారెస్ట్ నుంచి కలెక్ట్ చేయడం జరిగింది. ఈ తేనె అనేది కానీ ఈ బెల్లం అనేది కానీ మనకు తేనె అయితేనేమో అడవి నుంచి జరుగుతూ ఉంది. అడవి మనకి ఇచ్చినటువంటి ప్రసాదం ఇది. ఇది గిరిజనుల నుంచి మనం కలెక్ట్ చేస్తాం. ఇది ఇప్పుడు ఎవరైతే ట్రైబల్స్ ఉన్నారో వాళ్ళకు ఎలాంటి మిషనరీస్ కానీ వాళ్ళ మైండ్లో కూడా ఎలాంటి కల్మషం అనేది లేకుండా ఉంటుంది కనుక మనకు గిరిజనుల ద్వారా అడవిలో నుంచి సేకరించిన తేనె మన స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. తేనె కానీ రోజు మనం ఆహార పదార్థం తీపికి బదులుగా తీపికి ఆల్టర్నేట్గా మనం తేనెని కానీ మనం ఆహార పదార్థాలు తీసుకున్నట్టయితే దాంట్లో ఉన్నటువంటి సహజ తత్వం ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది డెవలప్ చేస్తుంది. ఇది యాంటీబయాటిక్ కూడా పనిచేస్తుంది. ఎవరైతే అధిక బరువును అని చెప్పి ఎవరైతే అలా చాలామంది చాలా రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఈ తేనెను కానీ గోరువెచ్చని నీళ్ళలో పొద్దున కానీ తాగుతున్నట్టయితే వెయిట్ లాస్లో చాలా విశేషంగా పనిచేస్తుంది. వెయిట్ లాస్ వాళ్ళకి వెయిట్ లాస్ లాస్ అవ్వడం కాకుండా వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ కూడా తగ్గకుండా ఉండడానికి నెయ్యి అనేది సారీ తేనె అనేది చాలా ఉపయోగపడుతుంది. మనం ఇది అడవి నుంచి సేకరించినటువంటి ట్రైబల్స్ ద్వారా కలెక్ట్ చేసినాం కనుక దీంట్లో ఎలా ఎలాంటి అడల్ట్రేషన్ అట్లాంటివి ఉండవు. ఇది ప్రకృతి ప్రసాదము, అది గిరిపుత్రులు అంటే గిరిజనుల ద్వారా మనం సేకరించడం జరిగింది. అదేవిధంగా పాలేకర్ గారి వ్యవసాయ విధానంలో పండినటువంటి బెల్లం అనేది మన స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ బెల్లం అనేది కూడా ఎరువు లేకుండా పట్టిన చెరికే కాకుండా బెల్లం తయారు చేసినప్పుడు కూడా ఎలాంటి రంగులు అనేది లేకుండా ఇది సహజంగా అనిపిస్తుంది. ఇది కాపర్ కలర్లో ఉంటుంది, నలుపు రంగులో కనిపిస్తుంది, నల్ల బెల్లం అని చెప్పి అంటారు. ఇది చాలా ఔషధ విలువలు ఉన్నటువంటి బెల్లం ఇది. ఎప్పుడైతే మన బ్రిటిషర్స్ అంటే విదేశీయులు మన దేశంలోకి వాళ్ళ వ్యాపారాలు చేసుకోవడానికి ఎవరైతే వచ్చినారో ఆ వ్యాపారాలు కాకుండా వాళ్ళు రాజకీయంగా కూడా మన చిన్నాభిన్నం చేసి మన సంస్కృతిని, మన మనలో ఉన్నటువంటి నాగరికతని, మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మికతని కూడా వాళ్ళు అన్నీ కొల్లగొట్టిపోయినారు. వాటిలో భాగంగా ఎప్పుడైతే వాళ్ళు తెల్లవాళ్ళు అని మనం మాట్లాడుతుంటామో బ్రిటిషర్స్ని, ఆ తెల్ల తెల్లవాళ్ళు వాళ్ళు తెల్లగా ఉన్నారు, వాళ్ళు తినే పదార్థాలన్నీ కూడా తెల్లగానే ఉండేటివి అని మనకు ఆ రకంగా తెలుపు వస్తువుల వస్తువుల మీద మక్కువ ప్రేమ కలిగేటట్టుగా చేసినారు. దాంట్లో భాగంగా చక్కెరను చూస్తాం మనం అనుకుంటున్నాం. చక్కెర అనేది తెల్లగా ఉంటుంది కనుక అది చాలా మంచిది అనేది బాగా డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు తెల్లవాళ్ళు తింటారు చక్కెర అని అనుకుంటాం. ఆ చక్కెర అనేది ప్రాసెస్ మనకు ముందు పూర్వం రోజుల్లో లేదు. అది చక్కెర తయారు చేసేటప్పుడు చాలా రకాలైనటువంటి జంతువుల ఎముకల పౌడర్ కూడా కలుపుతారు. తర్వాత దీపావళి పటాకుల్లో క్రాకర్స్లో వాడేటువంటి భాస్వరం కూడా ఆ చక్కెర తయారు చేసే క్రమంలో వాడతారు. అట్లాంటి డేంజరస్ కెమికల్స్, ఆ డేంజర్ అనే పద్ధతి, ఆ తెలుపు అనేది అసలు మనకు మన సంస్కృతిలో తెలుపు అనేది లేదు. కృష్ణుడు నల్లగానే ఉన్నాడు, రాముడు నల్లగానే ఉన్నాడు. మన భూమి భౌగో భౌగోళిక వాతావరణం బట్టి నలుపు తెలుపు అనే ఉంటుంది కానీ గుణంలో తేడా ఉంటుంది కానీ మనిషి రూపులు మాత్రం తెలుపుతో మంచిది అని చెప్పడానికి ఎంత మాత్రం మంచిది కాదు. ఇది మనం బెల్లం చూసుకున్నట్టయితే నల్లగా ఉంది కదా అని చెప్పి ముఖం విరవాల్సి విరుచుకోవాలి పెదవి విరుచుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లో చాలా ఔషధ విలువలు దీంట్లో నిమిడీకృతమై ఉన్నాయి. బెల్లంని మనం ఆహార పదార్థం అంటే పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే భోజనం తీపితో ముగించాలి, లేదంటే తీపితో ప్రారంభించాలని చెప్తారు. ఎప్పుడైతే మనం తీపి మనం ఆహారంగా తీసుకుంటున్నట్టయితే, బెల్లం చిన్న ముక్క తిన్నట్టయితే డైజెషన్ సంబంధించినటువంటి ఎంజైమ్స్ని అది రిలీజ్ చేస్తుంది అన్నట్టు. ఇది సైంటిఫిక్గా చెప్పేదంటే రసాలు అనేది ప్రిపేర్ అయిపోతాయి అన్నట్టు. మనం ఏదైనా భోజనానికి చిన్న ముక్క బెల్లం ముందు తీసుకుంటేనేమో డైజెస్ట్ సిస్టమ్ ప్రిపేర్ అవుతుంది. అదే మనం భోజనం చేసిన తర్వాత కానీ బెల్లం ఇదే చిన్న ముక్క బెల్లం తింటే మనం తిన్న ఆహారాన్ని అరిగించడానికి చాలా సహాయపడు సహాయపడుతుంది. మనం జనరల్గా అందరినీ ఒక కేటగిరీ కింద చూస్తున్నట్టయితే రెండు వందల గ్రాముల నుంచి ఎనిమిది వందల గ్రాముల ఆహారాన్ని మన భోజనంలో తీసుకుంటాం. ఆ రెండు వందల గ్రాముల నుంచి ఎనిమిది వందల గ్రాముల ఆహారాన్ని ఒక ఇరవై గ్రాముల బెల్లం అరిగిస్తుందంటే దీంట్లో ఎంత అద్భుతమైనటువంటి విషయం దీంట్లో నిమిరీకృతమై ఉందనేది గమనించవచ్చు. ఈ బెల్లాన్ని మనం అరుగుదలకే కాకుండా కఫానికి కూడా ఇదే మెడిసిన్లో పనిచేస్తుంది. గొంతు పట్టేసిన జలుబు ఉన్నా కూడా బెల్లం తిన్నట్టయితే కఫం సంబంధించిన ఇబ్బంది కూడా దూరం చేస్తుంది. అదేవిధంగా బెల్లాన్ని మనం ఆహారంగా తీసుకుంటున్నట్టయితే ఐరను, కాల్షియము, జింకు, మెగ్నీషియం ఇవన్నీ కూడా ఇవి ట్యాబ్లెట్లో ఉంటాయని వింటున్నారు, మీకు అవే గుర్తుకొస్తున్నాయి. ఇవన్నీ కూడా మన బెల్లంలో ఉన్నాయి. మీకు ఎప్పుడైతే రక్తం తక్కువ ఉంది, ఐరన్ తక్కువ ఉంది, ఐరన్ లోపం ఉంది, కాల్షియం లోపం ఉంది అని డాక్టర్లు ఆరు మూడు నెలల నుంచి ఆరు నెలల కోర్సు ఇచ్చి డబ్బాలు డబ్బాలు ప్యాకెట్లు ప్యాకెట్లు ఇస్తారు. అవన్నీ కూడా కెమికల్స్తో కూడుకుపోయినటువంటి ఫ్యాక్టరీలు తయారు చేసినవి. ఇవి సహజంగా మనకు భూమాత ప్రసాదించినటువంటి చెరుకు పంటలో ఎలాంటి ఎరువు లేకుండా పండించినటువంటి గోవా ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో పండిన చెరుకు నుంచి బెల్లం తయారు చేసి బెల్లాన్ని మనం చిన్న ముక్కలుగా కింద ఇరవై గ్రాముల బెల్లం అని మనం చెప్తున్నాం. చిన్న బెల్లం కింద హాఫ్ కిలో కింద అరకిలో బెల్లం, అట్లా కిలో బెల్లం కూడా మనం స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది రోజు ఆహారంగా భోజనానికి ముందు కానీ భోజనం తర్వాత కానీ తినాలి. లేదు మీకు రోజు తినలేకపోయినా కనీసం వారానికి ఒకసారైనా మనం ఒక స్వీట్ లాగా చేసుకొని తింటున్నట్టయితే వారం రోజుల్లో తిన్నటువంటి కెమికల్స్ అన్నీ కూడా ఈ ఒకరోజు తీసుకున్నటువంటి స్వీట్ ద్వారా మనకు మన పిల్లలకి అందించ అందించడం వల్ల అవుతారు. ఇది మహిళా లోకానికి నా విన్నపం, బెల్లాన్ని మీ ఆహార పదార్థాలు భాగంగా అందియాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ బెల్లం వలన ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, ఎముకల పటుత్వము, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా ఇది ఒక ఔషధం కింద మనం చెప్పొచ్చు. అదేవిధంగా ఈ తీపి పదార్థాల ద్వారా మనం డయాబెటిక్ ఇన్సులిన్ లెవెల్లో వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. డయాబెటిక్ అనేది ఒకసారి వచ్చిందంటే మళ్ళీ తగ్గదు అని చెప్పి మందుల వాడ జీవితాంతం వాడాలని చెప్పి వాళ్ళ యొక్క చక్రం మెడిసిన్స్ మెడికల్ మాఫియాలో మనం ఒకసారి వచ్చిందంటే ఇక రోజు ఏటీఎం లాగానే నెల సరుకులతో పాటు మందులు తెచ్చుకునేది కూడా మనం మన నిత్యావసర సరుకుల కింద మారిపోయి ఉన్నాయి. అయితే శ్రీ ఖాదర్వల్లి గారి విశేషమైన కృషిలో వాళ్ళు చేసినటువంటి రీసెర్చ్లో ఈ తాటి బెల్లము ఏదైతే ఉందో ఇది ప్రకృతి ప్రసాదించినటువంటి తేనెతో పాటు మనకి తాటి బెల్లం, తాటి చెట్లు ప్రతి గ్రామాల్లో తాటి చెట్లు లేని గ్రామం అనేది ఉండదు. ఇవి ఎవరు మొక్కలు పెట్టాల్సిన అవసరం లేదు, వాటికి నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, కలుపు తీసే పని లేదు, యూరియా ఫర్టిలైజర్ అవసరం లేదు. ఈ ప్రతి ప్రకృతి సహజంగా పండేటువంటి తాటి చెట్లు మన దేశంలో నాలుగు కోట్ల చెట్లు ఉన్నాయని ఒక అధికారిక సర్వేలో ఉంది. మనకు గ్రామాల్లో ఉన్నటువంటి తాటి చెట్లు ఈ గౌడ సంఘాల ఆధీనంలో ఉంటాయి. ఈ గౌడ సంఘాలకు కూడా గౌడ గౌడ కులము వృత్తుల వాళ్ళకి కూడా కాదర్వల్లి గారి రీసెర్చ్లో బా చెప్పినటువంటి ఔషధ విలువలు ఉన్నటువంటి తాటి బెల్లాన్ని షుగర్ డయాబెటిక్ వాళ్ళు ఉన్నారో ఈ బెల్లానికి తీపి పదార్థాలు దూరంగా ఉన్న వాళ్ళు ఈ డా తాటి బెల్లాన్ని నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఈ తాటి బెల్లం చేదు, ఒగరు, స్వీట్ మిక్స్డ్గా ఉంటుంది. టేస్ట్ చూస్తున్నట్టయితే తాటి బెల్లాన్ని స్మెల్ చూసినట్టయితే కాఫీ స్మెల్ కనిపిస్తుంది, మీకు క్యాడ్బరీ చాక్లెట్ లాగా ఆ స్మెల్ అనిపిస్తుంది. ఈ తాటి బెల్లాన్ని ఇన్సులిన్ లెవెల్ ఉన్న వాళ్ళు కూడా రోజు ఇది స్వీట్ పదార్థాలే కాకుండా ఇది ఔషధంలా కూడా రోజు కంపల్సరీ ట్యాబ్లెట్లకు ఎట్లయితే వాడుతున్నారో బెల్లం కూడా పల్లి ఉండలోను, నువ్వుల ఉండలోను, జీడిపప్పులోను పాకం చేసి అవి చిరు పదార్థాలుగా తింటున్నట్టయితే మనకున్నటువంటి ఈ షుగర్ అనేది దీంట్లో షుగర్కి ఏదైతే పెంచే గుణం ఏదైతే ఉందో దాన్ని గ్లూకోజ్ అంటాం. ఆ గ్లూకోజ్ అనేది దీంట్లో దీంట్లో చాలా తక్కువ ఉంటుంది. దీంట్లో ఉన్నటువంటి ఫ్రాక్టోజ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ గ్లూకోజ్ తక్కువ ఉండి ఫ్రాక్టోజ్ ఉండడం వల్ల ఈ ఫ్రాక్టోజ్ గ్లూకోజ్ మనకు టేస్ట్లో తీపి అనిపిస్తుంది, కానీ ఆ గుణంలో అనేది చాలా వ్యత్యాసం ఉంటుంది. దీంట్లో అధిక మొత్తం ఫ్రాక్టోజ్ ఉండి గ్లూకోజ్ జిఐ గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది ఉండదు కనుక ఇది చాలా ఔషధ విలువైనటువంటి ప్రకృతి ప్రసాదించినటువంటి తాటి బెల్లం. ఇది కాదర్వల్లి గారి రీసెర్చ్కి వాళ్ళు చేస్తున్నటువంటి సమాజానికి చేస్తున్నటువంటి సేవలో మనం చాలా రుణపడి ఉన్నామని చెప్పొచ్చు. ఇది మన swadesi న్యాచురల్ ప్రోడక్ట్ స్టోర్లో ఈ గౌడ కుల వృత్తుల వాళ్ళ ద్వారా తాటి నుంచి వచ్చినటువంటి బెల్లం తయారు చేపించి స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది కూడా మనం రోజు డయాబెటిక్ ఉన్న వాళ్ళే కాకుండా నార్మల్గా అందరూ కూడా ఆహారంగా తీసుకోవచ్చు.